ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి కష్టాలు సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight zero seven four one four eight four double five. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నరదృష్టి, పెళ్లి కుదరకపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులోని బాధనంతా తొలగించి నీకు ఆనందం కలిగించే శుభవార్తను చెబుతాను. వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అనైతే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు తమ్నేల్ చూసారు కదండి, ఫోర్ నెంబర్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మీకు నచ్చిన నెంబర్ అయితే బాబాగారిని స్మరిస్తూ అనుకోండి. ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెబుతున్నారండి. ఈ నీకు శుభాకాంక్షలమ్మా. ఎందుకంటే ఎన్నో రోజులుగా మీకు గురుబలం లేక మీ కుటుంబం అష్టకష్టాలు పాలయ్యింది. కుటుంబంలోని వారందరూ ఏదో ఒక రకంగా ఇబ్బందులు బాధలు అనుభవించారు. ఇంటి యజమాని ఎంతగానో నష్టపోవటం వలన ఆ ప్రభావం మీ కుటుంబం మీద పడి మీరు ఎన్నో కష్టాలను అనుభవించారు. కానీ ఇప్పుడు మీరు నన్ను ఆశ్రయించారు. గురుదేవ సాయినాథ, మీరే మాకు దిక్కు, నువ్వే మమ్మల్ని కాపాడాలి అంటూ నన్ను ప్రార్థిస్తూనే ఉన్నారు. మీకు పుష్కలంగా గురువు యొక్క అండదండలు లభించాయమ్మా. గురువు యొక్క అండదండలు ఎప్పుడైతే లభించాయో, గురువు యొక్క ఆశీస్సులు ఎప్పుడైతే మీపై నిండుగా ఉన్నాయో, అప్పుడు మీ జీవితం ఉవ్వెత్తున వెగిసి ఒక ఉన్నత స్థాయికి వెళుతుందమ్మా. ఎవరికైనా గురుబలం అనేది చాలా ముఖ్యం. అది లేకే ఇన్ని రోజులు మీరు చాలా ఇబ్బందులను అనుభవించారు. కానీ ఇప్పుడైతే మీకు పుష్కలంగా గురుబలం వచ్చి చేరింది తల్లి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. పడిన ఇబ్బందులన్నీ కూడా కలేమో అనిపించేలా మాయమైపోతాయి. మీ కుటుంబం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అనుకున్నవన్నీ సాధిస్తూ ఎంతో మంచి వృద్ధిలోకి వస్తుంది తల్లి. మీ కుటుంబం యొక్క యోగక్షేమాల కోసం మీరు తలిచింది ఏదైనా సరే క్షణాల్లో మీకు చేరుతుంది. ఇకపై కూడా ఈ గురుబలం మీకు ఎప్పుడూ ఉండేలాగా మీరు చూసుకుంటే ఇక మీ జీవితంలో ఏనాడు కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా హాయిగా గడపగలుగుతారు తల్లి. ఈ గురుబలం పెంపొందించుకోవటానికి చేయవలసిన చిన్న పని ఇంట్లోని వారందరూ కూడా ఎల్లవేళలా గురునామ స్మరణ చేయటమే. మంచి బుద్ధితో మెలగటం, అందరితో కూడా సామరస్యంగా మెలగండి. మీకు ఎల్లవేళలా నేను తోడుగా ఉంటాను. మీరు ఎల్లప్పుడూ నన్ను స్మరిస్తూ ఉండండి తల్లి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు జీవితంలో కోల్పోయిన దానికంటే ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు పొందుతారు. మీరు అనుకున్నవన్నీ నెరవేర్చుకుంటారు. అతి త్వరలోనే మీరు నూతన గృహం నిర్మించుకుని బంధుమిత్రులు అందరితోటి ఆనందంగా గృహప్రవేశం చేస్తారు. మీరు ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా నేను కూడా మీ గృహప్రవేశానికి వచ్చే తీరుతాను తల్లి. ఎందుకంటే నా బిడ్డ నన్ను పిలవలసిన అవసరం లేదు. మీ మనసులో ఎల్లప్పుడూ నేను ఉంటాను కాబట్టి. మీరు పిలిచినా పిలవకపోయినా నేను మీ దగ్గరే ఉంటానమ్మా. మీరు అనుకున్నవన్నీ నెరవేరి సుఖ సంతోషాలతో జీవించాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను తల్లి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. తల్లి, మీ కుటుంబం యొక్క సమస్యలన్నీ తీరటానికి ఒక సులువైన మంచి మార్గాన్ని చూపు చూపిస్తున్నాను. తద్వారా సమస్త బాధలు తొలగించుకుని సంతోషంగా ఉండగలుగుతావమ్మా. నా యందు నమ్మకముంచి శ్రద్ధాశక్తులతో అనునిత్యం ఈ ఏకాదశి సూత్రాలు పఠించు. నీలో ఉన్న దిగులు బాధ మాయమై నీ ఇంట సుఖ సంపదలు పెరిగి ఆనందం పొందుతావు తల్లి. అవేమిటో చెబుతాను, రాసుకో తల్లి. మొదటిది, షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. రెండవది, ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామయి ప్రవేశమనరించినచో సుఖ సంపదలు పొందగలరు. మూడవది, ఈ భౌతిక దేహానంతరం సైతము నేనప్రమత్తుడినే. నాలుగవది, నా భక్తులకు రక్షణ నా సమాధి నుండియే వెలువడును. ఐదవది, సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహించుతును. ఆరవది, సమాధి నుండి నా మానుష శరీరము మాట్లాడును. ఏడవది, నన్ను ఆశ్రయించవానిని నన్ను శరణుజొచ్చిన వానిని నిరంతరం రక్షించుటయే నా కర్తవ్యము. ఎనిమిదవది, నా యందు ఎవరి దృష్టి కలదో వారి యందే నా యొక్క కటాక్షము కలదు. తొమ్మిదవది, మీ భారములు నాపై పడవేయుడు, నేను మోసెదను. పదవది, నా సహాయమును కానీ నా సలహాను కానీ కోరిన తత్క్షణమే నెరవేర్చుదును. పదకొండవది, నా భక్తుల గృహములందు లేమి అను శబ్దము పొడసూపదు. తల్లి, ఈ ఏకాదశి సూత్రాలు ప్రతిరోజు కూడా నువ్వు పఠించమ్మా. నీ కష్టాలు తొలగిపోతాయి. నీ జీవితంలో ఆనందం సంతోషం వస్తుంది తల్లి. ఇది నా సత్య ప్రమాణం. నీ సాయి తండ్రి మీద నమ్మకంతో వీటిని ప్రతిరోజు కూడా నువ్వు పఠిస్తూ ఉండమ్మా. జీవితంలో ఎంతో మంచి మార్పు వస్తుంది అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, కొద్ది కాలంగా మీరు పడుతున్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా ఈ నెల నుండి సర్దుకుంటాయి. పరిస్థితులన్నీ చక్కపడి ప్రశాంతత వస్తుంది. గడిచిన ఒకటి రెండు నెలల నుండి మీరు పడుతున్న ఇబ్బందులన్నీ ఈ నెల నుండి తొలగిపోయి మానసికంగా ఆనందం కలుగుతుంది తల్లి. నువ్వు చేస్తున్న వృత్తిలో విశేషమైన ఆదాయం లభించటంతో పాటుగా మీరు మొదలుపెట్టిన పనులన్నీ కూడా విజయం సాధిస్తాయి. ఈ నెల నుండి ఎన్నో మంచి వార్తలు వింటారమ్మా. గత కొద్ది కాలంగా ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా ఇకపై ముందుకు వెళతాయి. ఏది అనుకుంటే అది వెనక్కి వెళ్ళిపోతుందో అవన్నీ కూడా ముందుకు వెళతాయమ్మా. మీ బిడ్డల ద్వారా కూడా మంచి మంచి విషయాలు వింటారు. ఇంట్లో ఆనంద వాతావరణం కలుగుతుంది తల్లి. అన్ని రకాలుగా ఈ నెల నుండి మీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. కష్టం తర్వాత వచ్చే సుఖమన్నది ఎంతో హాయిని ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. కాబట్టి ధైర్యంగా సంతోషంగా ఉండమ్మా. మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఆనందంగా గడపాలి అని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా అని అయితే మన బాబాగారు మూడవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు నాలుగవ నెంబరు. తల్లి, రాబోయే రోజులను ఎంతో సంతోషకరంగా మార్చబోతున్నాను. ఈ సంవత్సరంలో వచ్చే ఉగాది నీ జీవితాన్నే మారుస్తుందమ్మా. ఇక ఉగాది నుండి నువ్వు ఏది తలపెట్టినా అది విజయవంతంగా మారుతుంది. ఇంతవరకు నువ్వు పడిన కష్టాలు ఈ సంవత్సరంలో ఉగాదిలోపు ముగియనున్నాయి తల్లి. నీ కన్నీటిని తుడవటానికి సంతోషం అనేది నీ గడప ముందుకు వస్తుంది తల్లి. బాధపడకు, దిగులు పడకు, నేను నీకు తోడు ఉండగా ఎందుకు తల్లి చింతిస్తావు? శ్రద్ధగా, ఓపికగా, సహనంతో ఇంతవరకు ఓర్చుకుని ఉన్నావు. మీ కుటుంబంతో ఇకపై నువ్వు నవ్వుతూ సంతోషంగా గడుపుతావు. అతి త్వరలోనే ఆ సమయం రాబోతుంది. దానికోసం నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. ఇప్పటి వరకు కూడా నన్నే నమ్ముకున్నావు. నాతో చెప్పిన మాటలన్నీ కూడా గుర్తున్నాయి. నువ్వు ఎన్నోసార్లు ఏడుస్తూ నాతో చెప్పిన మాటలు నేను మర్చిపోలేదు తల్లి. అవన్నీ నేను గుర్తుపెట్టుకుని నీ సహనానికి, నీ ఓర్పుకి ఒక సంతోషాన్ని తీసుకువస్తున్నాను తల్లి. ఈ సంతోషం నీ జీవితాన్నే మార్చేస్తుంది. ఒక కొత్త మలుపు తిరగబోతుంది. ఎన్నో రోజులుగా ఒక కోరిక కోసం ఎదురు చూస్తున్నావు. ఆ కోరిక కూడా త్వరలోనే తీరబోతుంది తల్లి. కొంతమంది నువ్వు పడే సంతోషాన్ని చూసి కుళ్ళుకునేవారు ఉన్నారు. వారందరికీ కూడా ఒక మంచి గుణపాఠం చెబుతాను. ఎప్పటికైనా వారు నీ దరికే చేరుతారు, నీ దగ్గరికి వస్తారు. నిన్ను కాదు అని అనుకున్నవారు అందరూ కూడా నీతోనే ఉంటారు. ఆ క్షణం నువ్వు ఎంతో సంతోషిస్తావమ్మా, ఎంతో అదృష్టాన్ని పొందుతావు. అప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి నాతో చెప్పుకుంటావు, ఇదే కదా సాయి తండ్రి నేను కోరుకున్నది, నా జీవితం ఇలా ఉంటే చాలయ్యా అని నువ్వే అంటావు.
నువ్వు చేసే పూజలు, నీ మంచితనం వల్ల నీకు గురుబలం ఎంతో పెరిగిందమ్మా. నీ గురుబలం వల్ల నువ్వు చేసే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా ఎదురు చూస్తున్న కోరికలు కూడా తీరబోతున్నాయి. మంచి గడియలు కూడా రాబోతున్నాయి. నీ చెయ్యి హస్తం చాలా మంచిది తల్లి. నీకు సేవ చేసే గుణం ఉంది. ఎప్పటికైనా సరే విజయం సాధిస్తావు. ఇలాంటి భక్తుల కోసం నేను ఎప్పుడూ వెన్నంటే ఉండి వారిని ముందుకు నడిపిస్తూ ఉంటాను. ఏ భక్తుడైతే నా అడుగుజాడల్లో నడుస్తాడో వారి తోడు నేను సదా ఉంటాను. నువ్వు ఎంత కష్టపడినా, ఎంత బాధని అనుభవిస్తున్నా సరే, ఎవరైనా నీ దగ్గరికి వచ్చి అయ్యా అమ్మా అని అంటే నీకు ఇచ్చే గుణముంది. ఇదే కదా తల్లి నేను కోరుకునేది. ఇలాంటి భక్తుల కోసం ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళతాను. ప్రతి జన్మలోనూ వారితోనే ఉంటాను. సదా వారితో ఉండి వారి సమస్యలను నేను మోస్తాను. జీవితం ఎంతో అందమైనదిగా మారుస్తాను. అంతేకాకుండా ఇప్పుడు పడుతున్న కష్టం గల కర్మఫలం పూర్తిగా తొలగిస్తాను. నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంచమ్మా. ఒక్కసారి నమ్మి చూడు, నీ జీవితాంతం కూడా నీకు తోడుగా ఉంటాను. సదా తోడు ఉండి నీ ప్రతి సమస్యకి కూడా నేను పరిష్కారం చూపిస్తాను. ఇప్పుడు పడుతున్న కష్టం దేనికైతే భరిస్తున్నావో అది కేవలం నీ కర్మఫలం. ఆ కర్మఫలం తగ్గించటానికి నేను పడుతున్న కష్టం నీకు తెలియదు తల్లి. ఈ కర్మఫలం అనేది ప్రతి జీవరాశి కూడా భరించవలసిందే. ఎవరూ కూడా తప్పించుకోలేరు. ఇది దైవ నిర్ణయం. ఈ దైవ నిర్ణయాన్ని నేను కూడా మార్చలేనమ్మా. కాబట్టి నీ సాయి తండ్రి చెప్పే మాటలు సదా జ్ఞాపకం ఉంచుకుని ప్రతి ఒక్కరూ కూడా మంచి సహనంతో, ఓర్పుతోటి మంచి మార్గంలో నడుస్తారు అని అయితే నేను అనుకుంటున్నానమ్మా. మరి మన సాయి తండ్రి చెప్పిన మాటలను గుండెల్లో పెట్టుకుని నడుస్తారు అని అయితే అనుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.